Hello Mava Bros, నమస్తే. మనం మళ్ళీ ఇవాళ చేపలకైతే వచ్చేసాము. మనకి కాలువ నీళ్ళు అయితే వదిలారు మన చెరువులోకి. నీళ్ళంతా చెరువు వెనక పక్క అంతా మొత్తం వచ్చేసాయి చెట్లలో అంతా. అందుకోసం అయితే చూద్దామని వచ్చాము మనము.
కట్టి కింద తిరుగుతుంది దాని అమ్మ అది.
చూస్తూ ఉంటే దారిలో మనకు తెలిసిన ఆయన ఒక ఆయన అయితే కన్నా కొడవలతో నీళ్ళలో కొడతా ఉన్నాడు.
కట్టి పెరికే వచ్చేస్తాం కట్టి.
ఏంద్రి ఇది అని చెప్పి మనం దగ్గరికి వెళ్తే చూడండి డిస్కషన్ కూడా ఎలా జరుగుతూ ఉందో. ఏదో చేపను నరుకుతున్నాడు మనోడైతే.
ఏ ఇంకో గేటు
చూడండి ఎన్ని ఏట్లు వేసినా కూడా దానికైతే తగలడం లేదు, అక్కడ నుండి పారిపోతూ ఉందన్నమాట.
ముందే వెళ్ళిపోయినా.
ఏం చేప ఉంటుందో మీరే గెస్ చేసి చెప్పండి, ఒకసారి కామెంట్ చేయండి. లాస్ట్లో మీకు పండే చేపలు అయితే చూపిస్తాను. చూడండి అక్కడే ఉంది అని చెప్తా ఉన్నాడు. ఈసారి మళ్ళీ గట్టిగా కొట్టాలి ఖచ్చితంగా అనుకుంటున్నాడు, కానీ అది తప్పింది. అద్దోండి చూడండి పారిపోతా ఉంది, నీళ్ళలో క్లియర్గా కనిపిస్తూ ఉంది. అది ఏ సైజ్ ఉందో ఒకసారి చూడండి.
ఏడాది నా దగ్గరికి వచ్చింది, నా దగ్గరికి వచ్చింది.
చూడండి కింద నా దగ్గరికి అయితే వీడియో తీసంటే నా దగ్గర కూడా వస్తూ ఉంది.
జోబీలు ఉందిలే నాకీ బావా.
చూడండి చూడండి చూడండి
లే లేదా ఉంది ఉంది ఇక్కడ నా కొడుకు దొరికింది. ఏ కొట్టు కొట్టు.
చూడండి మా వాడు కొడతానే ఉన్నాడు. కొడతా ఉంటే దెబ్బకైతే అది తప్పించుకుంటా ఉందన్నమాట. చూడండి ఎంత ప్రయత్నించినా కూడా దానికి ఇప్పటికి 4 దెబ్బలు దాకా కొట్టాడు, కానీ అది మాత్రం దెబ్బ తింటా ఉన్నా నేను దొరకనన్నట్టుగా పరిగెత్తా ఉంది.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ. ఉండు ఉండు ఉండు.
చూడండి ఫ్రెండ్స్, బ్లడ్ అయితే కూడా కారుతా ఉంది.
ఇప్పుడు యాటికి పొలం మధ్య వస్తుంది. కండ మీద వేసుకో, కండ మీద వేసుకో.
చూడండి ఇప్పుడు దొరుకుతుంది.
ఏటు
ఎయ్యి పడిపోయింది అటు, నరికేసాడు మనోడు.
ఇంకేడ పోయా కొడుకులు తెరుమురాలదు.
అయినా కూడా తప్పించుకునేయింది అది. ఈ కొడుకులంతా నాకు సెట్ కాదనే రేంజ్లో అది పరిగెత్తా ఉందన్నమాట.
అడిగిపోయింది జాగ్రత్త. నాకు ఇస్తావా యుద్ధం చేసేస్తాను ఏటికి. ఆడికి పలస నీళ్ళకి ఎక్కుతుంది.
చూడండి నేనే ట్రై చేస్తాను కూడా మనోడు ఉండండి లేదు నేనే కొట్టాల దాన్ని, నాకు మంచి ఎక్స్పీరియన్స్ ఉంది కొట్టిన దాంట్లో అని చెప్పింది చెప్తాను.
అక్కడ వెళ్ళిపోతా వస్తుంది. ఆ పక్క అడ్డం తిరుగు, అడ్డం తిరుగు. అది ఆ పక్క పోనీద్దు, లోతులోకి వెళ్ళిపోతుంది.
నేనైతే కన్నా చెప్తానన్నా అటు సైడ్ ఇటు సైడ్ వెళ్తా ఉంది జాగ్రత్త, మిస్ అయిందంటే మళ్ళీ వెళ్ళిపోతుంది పెద్ద చేప అని. మనోడైతే కొడేసినాడు, కానీ మళ్ళీ తప్పిపోయింది.
ముక్క పోతా ఉంటుంది అంతే. అది అద్దాడ.
చూడండి ఎన్నేట్లు పడతాను కూడా అది తప్పించుకుంటా ఉంది. ఈ దెబ్బకు వచ్చేస్తుంది మన గడ్డకైతే కన్నా అని చెప్పి అది పడిపోయింది దానికి ఏటైతే కన్నా.
ఏ నువ్వు గేటు కట్టితో మధ్య వెళ్ళిపోతుంది.
చూడండి ఫ్రెండ్స్ మొత్తానికి నిలిపేసినాడు మనోడైతే, సాధించేసి రివర్స్ ఎత్తాడు.
అదే ఉండు ఉండు ఉండు
చూడండి ఫ్రెండ్స్ ఇది ఎంత వెయిట్ ఉంటుందో మీరు ఒకసారి కామెంట్ చేయండి.
ఉండు బాబా. రెడీ ఎత్తుకొని పద. నీ యుద్ధం ఆ పక్క ఎత్త పద. పలస నీళ్ళకి సంచికల్లా.
గడ్డకైతే ఎత్తుకొని వెళ్ళిపోదా అని చెప్తాను అనమాట.
ఎన్ని కేజీలు? దగ్గర దగ్గర 8 కేజీలు 10 కేజీలు ఉంటుంది.
8 to 10 kgs దీని వెయిట్ ఉండొచ్చు అనమాట. చూడండి ఎంత పెద్దగా ఉందో, దాదాపు వాని పొడవులో అర్ధం పైన ఉంది.
10 కేజీలు మారత సాహసం.
ఇంత పెద్ద క్యాట్ ఫిష్ అయితే నేను ఎప్పుడు చూడలేదు ఫ్రెండ్స్.
మేము తినమా? ఎవరు తిన్నామా?
ఈరోజు యాక్చువల్గా అయితే తినలేదు.
ఇంకా ఉన్నాయి కదా, రెండేమో ఉన్నాయా.
ఇంకా దాంట్లో
దాని సంచిలేక పడి వేసుకోండి, కొట్టుకొని వచ్చేస్తారా?
2-3 చేపలు ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్, దాన్ని కూడా కొట్టాలని చెప్తా ఉన్నాను నేనైతే.
రా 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 బావా రా రా ఇతాకే.
మా వాడైతే వచ్చేస్తున్నాడు ఆల్రెడీ. ఇదిగోండి ఇక్కడ మళ్ళీ ఒకటి చూసినాడు, వేసాడు ఏటు
ఎంతది? చిన్నదేనా?
ఒకేటే ఈసారి పడిపోయింది దెబ్బకి అంటున్నాడు.
చిన్నదైతే
కానీ అది మాత్రం మిస్ అయిపోయింది. నేను దొరకనంటే దొరకనని చెప్పి పాడుతూ ఉందో పాట.
ఇంకా పక్క వెళ్ళిపోయా.
మేము దొరకపోతే వదులుతామా అనే రేంజ్లో మేము కొడతా ఉన్నాం దాన్ని. ఎలాగైనా సరే దీన్ని కూడా లేపేయాల పైకి అని చెప్పి మా వాడైతే సకల ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. కానీ అది మాత్రం నీళ్ళలో కలిసిపోతా ఉన్నా నేను దొరకను అనే రేంజ్లో తప్పించుకుంటా ఉంది.
ముందరికి వెళ్ళిపోదు, ముందరికి వెళ్ళిపోదు, వెనక్కి వచ్చేస్తుంది.
కానీ మా వాడైతే వదలడం లేదు, మళ్ళీ ఈసారి సాధించేసినాడు.
ఉందే
దొరికిపోయింది ఫ్రెండ్స్. చూడండి ఇదైతే 1.5 కేజీ దాకా ఉంటుంది వెయిట్ అయితే.
అరిపిస్తాడు. ఇంకేమీ లేటు ఎత్తుకొని పద. ఇంకా ఆపక్క
మనోడు స్టిల్ అయితే బాగా ఇస్తాడు, కొడితే నేను లేపేస్తా చూడు
కనిపిల్లదే అదే.
నీళ్ళు తేట కాళ్ళ.
ఇంకొక చేప ఉంది, అదైతే ఇంక మనకు దొరకదు అనిపిస్తూ ఉంది.
నీళ్ళు జాయింట్ ఉంటే చేతికి దొరకవు.
వాటర్లో అయితే అక్కడ ఇక్కడ వెళ్ళిపోతా ఉంది ఫ్రెండ్స్. అది ఇంకో చేప మనకైతే కనిపించలేదు. అది కూడా దాదాపు ఒక 5 kgs దాకా ఉంటుంది.
దాన్ని నోట్లో కట్టేస్తే సైడ్కి వేసుకొని వెళ్ళిపోయేది.
అదైతే మిస్ అయిపోయింది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి రెండు చేపలు అయితే పడినాయి. చూడండి, ఒకటి ఆ పక్క ఒకటి ఈ పక్క చూపిస్తారు చూడండి.
అది బావా ఆ పెద్ద మార్కు ఇట్లా ఎత్తి నిలబడు.
మళ్ళీ ఇంకో దాన్ని నరుకుతున్నాడు మా వాడు. ఈ చేపని నేను వదలను అంటున్నాడు, అది మాత్రం నేను దొరకను అంటా ఉంది. ఇది దొరుకుతుందో లేదో మూడో చేప మీరే కామెంట్ చేయండి, లాస్ట్లో మీకు తెలుస్తుంది.
ఉందా చెరువులో? ఆడే
ఇలాంటి మన వీడియోస్ నచ్చినాయంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఆడా పోలేదు ఆడ ఏ గేట్ ఈసారి చిక్కులు కావాల పోవు,
అలాగే వీడియో షేర్ చేసి మీకు ఏమనిపిస్తుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
కదిలిసి వెళ్ళిపోతుంది.
మన వీడియోని అయితే మొత్తం చూడండి. మన వీడియోలు ఇలాంటివి చాలా ఉన్నాయి మన ఛానల్లో, ఇలాగే చూడండి ఫ్రెండ్స్. లాస్ట్లో మీకైతే ఆ చేప ఎంత సైజు ఉందో చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. వీడియో లైక్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.